హలో అండి, welcome to my channel. నేను మీ suneethasubhramanyam. ఈరోజు నేను సింపుల్గా టేస్టీగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. బాండీలో ఆయిల్ పెట్టుకోవాలి. దానిలో మనం ఒక నాలుగు ఉల్లిపాయలు అండ్ ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కోసి పక్కన పెట్టుకోవాలండి.
పెద్దది.
ఆయిల్ వేడెక్కిన తర్వాత మాత్రమే ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను చూపించినట్టంతా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, ఫ్రై అయిపోవాలి బాగా.
ఆపు.
అప్పుడు అవి తీసి పక్కన పెట్టుకోవాలండి. ఆనియన్స్ ఎందుకు తీసి పక్కన పెట్టుకోవాలి అంటున్నాను, దీనిలోనే చికెన్ వేసుకోవచ్చు కదా అని మీరు అనుకుంటారేమో.
ఆపు.
అలా పక్కన పెట్టుకోకపోతే దానిలోనే చికెన్ వేస్తే ఏమవుతుందంటే ఆనియన్స్ బ్లాకిష్ వచ్చేస్తాయి.
చేసి ఆపే.
అందుకోసమే తర్వాత చికెన్ వేసుకొని చికెన్లో వాటర్ అన్నీ ఎగిరిపోయేంత వరకు ఉంచుకోవాలి. చికెన్కి ఎప్పుడు స్టార్టింగే సాల్ట్ వేసుకోవాలండి, అప్పుడే చికెన్కి ఉప్పు పడుతుంది. ఇలా వాటర్ అన్నీ ఎగిరిపోయేంత వరకు వెయిట్ చేయాలి. ఎగిరిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువే పడుతుంది దీనికి, ఎందుకంటే ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్తో మాత్రమే చికెన్ ఫ్రై చేస్తాం. అదే మసాలా అంతే. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం చికెన్కి పట్టేంత వరకు అలా కదుపుతూ ఉండాలి. అడుగు పట్టకుండా చూసుకోవాలండి ఎప్పుడు. అందుకనే కొంచెం మందపాటి బాండీ పెడితేనే బెస్ట్. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలి బాగా. బ్యాచిలర్స్కి అయితే అన్నీ వాళ్ళ దగ్గర ఉన్న బయట దొరికేవే కాబట్టి ఓ మసాలాలు అవి రుబ్బుకోవాల్సిన అవసరం లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ తెచ్చుకొని ఆనియన్స్ కట్ చేసుకొని చేసుకోవచ్చు, ఈజీనే చాలా. తర్వాత మనం ఏదైతే ఆల్రెడీ ఉల్లిపాయ ముక్కలు కట్ వేయించుకుని పక్కన పెట్టుకున్నామో అవి వేసుకోవాలి. దాంతోపాటు పచ్చిమిర్చి ఒక నాలుగైదు చి చీలికలు వేసుకోవాలి, కొంచెం ఎక్కువే పడతాయి. పచ్చిమిర్చి ఫ్రై చేసి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కారం వేసుకోవాలండి. కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి తిప్పుకుంటూనే ఉండాలి, లేకపోతే అడుగు మాడిపోయి బాగా బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది. ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి కంపల్సరీగా.
ఈ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేసి ఇప్పుడు కరివేపాకు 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 మంచి అరోమాని ఇస్తుందండి చికెన్ ఫ్రైకి. ఎప్పుడు మనం ఏ చికెన్ ఫ్రై చేయాలనుకున్నా ఏం చేయాలనుకున్నా లాస్ట్లో కరివేపాకు వేసి కొంచెం సేపు అలా అలా తిప్పితే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కరివేపాకు ఫ్లేవర్ చికెన్కి పట్టి టేస్టీగా ఉంటుంది. అందులోనూ కరివేపాకు వాడితే దా మనకి మంచిది కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. కరివేపాకు బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సింపుల్గా చికెన్ ఫ్రై రెడీ అయిపోతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.